ఈరోజు మనం వెస్టీజ్లోని ఓరల్ కేర్లో అతి ముఖ్యమైన ప్రోడక్ట్ గురించి తెలుసుకోబోతున్నాం. అదేమిటంటే వెస్టేజ్ డెంట్ అసూర్ టూత్ పేస్ట్. మార్కెట్లో ఎన్నో రకాల టూత్ పేస్ట్లు ఉన్నాయి, కానీ ఈ వెస్టేజ్ డెంట్ అషూర్ టూత్ పేస్ట్ని ఎందుకు వాడాలి? ఈ టూత్ పేస్ట్ను వేప, లవంగం, పుదీనా, కాల్షియంతో తయారు చేయబడింది. ముఖ్యంగా ఈ టూత్ పేస్ట్ పూర్తిగా సహజ సిద్ధంగా తయారు చేయబడింది. దీనితో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, ఏ విధమైన డెంటల్ ప్రాబ్లమ్స్ కూడా రావు. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరూ వాడదగింది. ముఖ్యంగా దీనిలో ఉండే వేప ఇది నోటిని సూక్ష్మజీవుల నుండి కాపాడి దంతాలను ఆరోగ్యంగా తాజాగా ఉంచుతుంది. ఇంకా లవంగం పళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. అంతేకాకుండా నోటి దుర్వాసన నుంచి కూడా కాపాడుతుంది. ఇంకా దీనిలో ఉండే కాల్షియం వల్ల దంతాలు బలంగా ఉంటాయి. దీన్ని ప్రతిరోజు వాడడం ద్వారా చిగుళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. మెరిసే ఆరోగ్యకరమైన దంతాల కోసం ప్రతిరోజు ఈ టూత్ పేస్ట్ను వాడండి. ప్రతి ఒక్కరూ రోజుకి రెండు సార్లు బ్రష్ చేయడం ఓ మంచి ఆరోగ్యపు అలవాటని చెప్పవచ్చు. ఇలా చేయడం వల్ల దంత సమస్యలకు దూరంగా ఉండవచ్చు. మరి ఈ టూత్ పేస్ట్ మీకు ఎంఆర్పి కంటే డిస్కౌంట్ ధరలో కావాలంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కు కాల్ చేయండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేయబడతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ హెయిర్ ఆయిల్ను రెండు రకాల మిశ్రమంతో తయారు చేస్తారు. ఒకటి టీ ట్రీ చెట్టు నుంచి, రెండవది ఆర్నికా నుంచి. ఇంకా టీ ట్రీ చెట్టు నుంచి తయారు చేయడం వల్ల జుట్టును చాలా చల్లగా ఉంచుతుంది. ఇది చుండ్రును నియంత్రించి దురదను కూడా తగ్గిస్తుంది. ఇంకా ఆర్నికాలో ఉండే గుణాలు చుండ్రు వల్ల కలిగే బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. ఇంకా అష్యూర్ హెయిర్ ఆయిల్ ఒక అద్భుతమైన న్యాచురల్ ప్రోడక్ట్. ఇది పూర్తిగా కెమికల్ లేనిది. మైగ్రేన్ ద్వారా వచ్చే తలనొప్పిని కూడా తగ్గిస్తుంది. ఇంకా జుట్టును మూడు రెట్లు పొడవుగా పెరిగేలా చేస్తుంది. ఇంకా ఈ ఆయిల్ వాడడం వల్ల జుట్టు మూలాల నుంచి జుట్టు చివరి వరకు కూడా పోషణను బాగా అందిస్తుంది. దెబ్బతిన్న జుట్టుకు పోషణను బాగా అందించి మంచి ఎదుగుదలకు తోడ్పడుతుంది. తొందరగా తెల్ల జుట్టు రానివ్వకుండా చేస్తుంది. ఇంకా అష్యూర్ హెయిర్ ఆయిల్ ను వాడడం ద్వారా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఇది జిడ్డు లేని ఫార్ములాను కలిగి ఉండడం వల్ల జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఇంకా ఆఫీస్కి వెళ్లేవారు వీక్లీ త్రీ టైమ్స్ వాడినట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా దీన్ని వాడేటప్పుడు ఫింగర్ టిప్స్ ద్వారా మసాజ్ చేయాలి. దీనివల్ల పోషణ బాగా అందుతుంది. ఇంకా అందమైన ఆరోగ్యకరమైన జుట్టు కోసం ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ హెయిర్ ఆయిల్ను వాడాల్సిందే. ఈ హెయిర్ ఆయిల్ బాటిల్ రెండు వందల ఎంఎల్ ఉంటుంది. దీని ఎంఆర్పి ధర నూట తొంభై ఐదు రూపాయలు. డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ వచ్చి నూట అరవై ఐదు రూపాయలు. మరి ఎంఆర్పి కంటే మీకు డిస్కౌంట్ ప్రైస్లో కావాలంటే వెస్టేజ్ కంపెనీలో ఒక ఐడి తీసుకోవాలి. ఇలా ఐడి తీసుకోవడం ద్వారా ప్రతి ప్రోడక్ట్ మీద పది నుంచి ఇరవై శాతం డిస్కౌంట్ ఉంటుంది. మరి వెస్టేజ్ కంపెనీలో ఐడి ఎలా తీసుకోవాలో స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేయబడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రోడక్ట్ వివరాల కోసం దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
Hi friends, ఇవాళ వీడియోలో Vestige health care range product glucosamine గురించి తెలుసుకుందాం. గ్లూకోసమైన్ జాయింట్స్ని లూబ్రికేట్ చేయటం కోసం సెమీ ఫ్లూయిడ్స్కి కావలసిన ఒక main building block. Glycosaminoglycan component బాడీలో అన్ని టిష్యూస్లో ఉంటుంది. ఎక్కువగా ఇది కార్టిలేజెస్లో కనిపిస్తుంది. జిఏజీఎస్ యొక్క మెయిన్ కంటెంట్స్ వచ్చేసి గ్లూకోజ్, గ్లూటమైన్ అలాగే సల్ఫర్. గ్లూకోసమైన్ బాడీలో లూబ్రికెంట్స్ అలాగే షాక్ అబ్జార్ప్షన్ మెకానిజంకి కావలసిన ఎసెన్షియల్ కాంపోనెంట్. దీని ద్వారా హెల్తీ జాయింట్ పర్ఫార్మెన్స్ జరుగుతుంది. What are body joints? Bones meet అయ్యే చోటును జాయింట్స్ అంటారు. కీళ్ళు మన స్కెలిటన్ యొక్క బోన్ మూమెంట్స్కు సహాయపడుతుంది. కార్టిలేజ్ అనేది బోన్ జాయింట్స్ మధ్య ఉంటుంది. ఇది బోన్ జాయింట్స్ యొక్క ఫ్లెక్సిబుల్గా మూవ్ అవ్వటానికి సహాయపడుతుంది. జాయింట్ ప్రాబ్లమ్స్, ఏక్స్, సోర్నెస్ ఇవన్నీ ఇప్పుడు కామన్గా వస్తున్న సమస్యలు. దీనికి హాస్పిటల్ విజిట్ అవసరం లేదు, ఎందుకంటే ఇది ఏజ్ పైబడడం వల్ల వచ్చే సమస్య. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుందంటే ఇండియాలో ఆరు మందిలో ఒకరు ఆర్థ్రిటిస్తో బాధపడుతున్నారు. ఇది ఒక సెకండ్ మోస్ట్ కామన్ జాయింట్ ప్రాబ్లంగా మారింది. వెస్టీజ్ గ్లూకోసమైన్ క్యాప్సూల్స్ మన శరీరంలో కార్టిలేజ్ ఏర్పరచుకోవడానికి ఒక వైటల్ రోల్ ప్లే చేస్తుంది. ఆస్టియో ఆర్థ్రిటిస్కి ఇదొక బెస్ట్ సప్లిమెంట్. గ్లూకోసమైన్ ఒక natural chemical compound. Normal glycosaminoglycans healthy cartilage అలాగే సైనోవియల్ ఫ్లూయిడ్లో కనిపిస్తాయి. గ్లూకోసమైన్ జాయింట్స్ని లూబ్రికేట్ చేయటానికి అలాగే హెల్తీ కార్టిలేజ్ మెయింటైన్ చేయటానికి సహాయపడుతుంది. కార్టిలేజ్ యొక్క రీజనరేషన్ని ప్రమోట్ చేస్తుంది. వెస్టీజ్ గ్లూకోసమైన్ శరీరంలో డ్యామేజ్ అయిన కార్టిలేజ్ని రిపేర్ చేస్తుంది. ఇది సైనోవియల్ ఫ్లూయిడ్ యొక్క ప్రొడక్షన్ని కూడా స్టిమ్యులేట్ చేయడంలో సహాయపడుతుంది. హెల్తీ కనెక్టివ్ టిష్యూస్ని మెయింటైన్ చేస్తుంది. వెస్టీజ్ గ్లూకోసమైన్ జాయింట్స్లో వచ్చే నొప్పి అలాగే వాపుని తగ్గిస్తుంది. అనల్జెసిక్ అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఎఫెక్ట్స్ని ప్రొవైడ్ చేస్తుంది. గ్లూకోసమైన్ని ఆస్టియో ఆర్థ్రిటిస్ అలాగే ర్యూమటాయిడ్ ఆర్థ్రిటిస్ ఉన్న వాళ్ళు ఉపయోగిస్తే మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. Vestige glucosamine dosage one tablet twice daily after meals. ప్రతిరోజు భోజనం తర్వాత one capsule two times. Vestige glucosamine sixty tablets bottle వచ్చేసి M R P six ten rupees, D P five twenty rupees, P V seventeen point three three. Hundred tablets bottle వచ్చేసి M R P nine fifty rupees, D P eight ten rupees, P V twenty seven. Like, share and subscribe my channel for more videos.